సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఎక్కడా చూడలేని కలెక్షన్స్. ఎవరైతే రియల్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉంటారో వాళ్ళు రేట్ మెన్షన్ చేస్తారు. అది అనేది ఆల్ ఇండియా ఎవరైనా, ఏ కంట్రీ అయినా, ఏ విలేజ్ అయినా, ఎక్కడ వాళ్ళైనా చూడొచ్చు. మీకు ఇక్కడ చూసిన కలెక్షన్స్ కాకుండా అదర్ కంపెనీ కలెక్షన్స్ ఏమన్నా, లేకపోతే మీరు చేపించిన ఏమన్నా డిజైన్ కలెక్షన్స్ కావాలన్నా కానీ ఫుల్ సైజెస్ ఉంటాయి. సైజెస్ వచ్చి మనకి XL to XXXL వరకు అయితే మెయింటైన్ చేస్తాము. ఫెస్టివల్స్ వచ్చేసాయి, అవి కూడా మీకు తెలుసు. ఆషాఢం శ్రావణం స్టార్ట్ అయిపోయింది. ఇంకా రాఖీ అయితే ఇంకా చాలా దగ్గరలో ఉంది, ఇంకా 1 మంత్ దూరంలోనే ఉంది. చాలా మంది రిక్వైర్మెంట్ ఏంటిదంటే డ్రెస్సెస్ అయితే చూపెట్టట్లేరు అని అంటున్నారు. శారీస్ అయినా రోజు మాకు 2 pieces 3 pieces crop tops ఇవన్నీ మాకు 1 పీసెస్లలో రిక్వైర్మెంట్ ఉంది అంటున్నారు. ఈ రోజు నవీన నేను Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. మీ అందరికీ తెలుసు మన Mansarover Fashion శారీసే కాదు, సూట్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, 2 పీసెస్ 3 పీసెస్ అవన్నీ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే 170 రూపీస్ నుంచి స్టార్టింగ్ 2000 రేంజ్ వరకు ఉన్నాయి. ఇంకా Mansarover Fashion ఎక్కడొచ్చింది అనేది అయితే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే తెలియాలి కదా, అందుకే ప్రతి ఒక్క వీడియోలో నేను అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. మళ్ళీ ఇంకోటి వచ్చి మనకి రేట్ ఏంటిది అనేది అది కూడా మీకు క్లియర్గా చెప్తూ ఉంటాను. శారీస్ రేట్ ఎంత, మనకి 2 పీసెస్ రేట్ ఎంత అని. ఈ రోజు మనం చూసేదైతే ఓన్లీ ఫర్ వచ్చి మనకి 2 pieces 3 pieces coat set collections. అవి వచ్చి మనకి 170 రూపీస్ నుంచి మనకి 1500 రేంజ్లో కలెక్షన్స్ నేను చూపిస్తున్నాను. ఇంకా Mansarover Fashion ఎక్కడ అంటే సూరత్ స్టేషన్ కాంచి మనకి సారా దర్వాజా, జస్ట్ సారా దర్వాజాకు వచ్చి కాల్ చేస్తే మీకు స్టాఫ్ రిసీవ్ చేసుకోవడానికి వస్తారు. ఇంకా ఇదైతే మనకి బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో డైరెక్ట్ కంపెనీ నుంచి చూసింది చూసినట్టు మీ ఇంటికి రావాలంటే Mansarover Fashion compulsory connect కావాలి. ఇంకా ఎలా కాల్ చేయాలంటే స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు, సూరత్ విజిట్ చేసుకోవచ్చు. ఇక కొత్తగా వచ్చిన వాళ్ళకి లొకేషన్స్ ఒకవేళ తెలియకపోయినా, అడ్రస్ తెలియకపోయినా, మనకి చాలా మంది ఆంధ్ర, తెలంగాణ, విజయవాడ వాళ్ళు చాలా మంది సూరత్కి పర్చేసింగ్ వస్తున్నారు. బట్ వాళ్ళకి లొకేషన్ తెలియక బయట ఎవరైతే ఆటో వాళ్ళు ఉంటున్నారో, ఎవరైతే బ్రోకర్స్ ఉంటున్నారో వాళ్ళ మైండ్ అనేది చాలా మిస్గైడ్ చేస్తున్నారు. వాళ్ళతోటి మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సూరత్ స్టేషన్కి రాగానే ఏ కంపెనీ నుంచి అయితే మీరు కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళకు ఒకసారి కాల్ చేయండి, మెసేజ్ చేయండి, వాళ్ళ కంపెనీ ఎక్కడ లొకేషన్ తెలుసుకోండి. ఇంకా పెద్ద కంపెనీ వాళ్ళకైతే మీరు స్టేషన్కి వచ్చినా కానీ వాళ్ళు స్టాఫ్ని కూడా పంపిస్తారు, మిమ్మల్ని కంపల్సరీ వచ్చి రిసీవ్ చేసుకుంటారు. ఇంకా నేను నవీన ఆలస్యం చేయకుండా ఈరోజు ఏ కలెక్షన్స్ తెచ్చానో ఆ కలెక్షన్స్ మీకు నేను చూపిస్తాను. అవి కూడా వచ్చి రేట్ గురించి, ఇంకా క్వాలిటీ గురించి, అసలు అదర్ కంపెనీ నుంచి కంపేర్ చేయకుండా కలెక్షన్స్ ఉంటాయి. ఇంకా సూపర్ కలెక్షన్స్ అవి కూడా వచ్చి వన్ పీస్లో వచ్చి కలెక్షన్స్ ఉంటాయి. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్. ఇలాంటి కలెక్షన్స్ మీరు ఎక్కడా చూడలేని కలెక్షన్స్. ఇంకా క్వాలిటీ అండ్ సైజెస్ గురించి మాట్లాడాలంటే ఫుల్ సైజెస్ ఉంటాయి. సైజెస్ వచ్చి మనకి XL to XXXL వరకు అయితే మెయింటైన్ చేస్తాము. మన కాడ వచ్చి ఓన్లీ కుర్తీసే కాదు, మన దగ్గర కోట్ సెట్స్ కావాలంటే కోట్ సెట్స్ కూడా ఉన్నాయి. కోట్ సెట్స్ లో వచ్చి మనకి 275 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండ్ 495 రేంజ్ వరకు అయితే ఉన్నాయి. మీరు ప్రతి వీడియోలో గమనించారనుకుంటా, ప్రతి ఒక్క క్వాలిటీ అండ్ రేట్ అనేది మేము మెన్షన్ చేస్తున్నాము. ఎందుకు అంటే ఎవరైతే రియల్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉంటారో వాళ్ళు రేట్ మెన్షన్ చేస్తారు. ఎవరైతే ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉంటారో, థర్డ్ క్వాలిటీ ఇస్తారో వాళ్ళు వీడియోలలో రేట్ మెన్షన్ చేయరు. ఎందుకంటే ఏదైతే వీడియోస్ మీరు చూస్తూ ఉంటారో అది అనేది ఆల్ ఇండియా ఎవరైనా, ఏ కంట్రీ అయినా, ఏ విలేజ్ అయినా, ఎక్కడి వాళ్ళైనా చూడొచ్చు. ఒకవేళ రేట్ అనేది మనకి మీకు అన్ని క్లియర్గా చెప్తున్నారు అని అనుకుంటే అది వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళైతే ఉంటారు. ఇది చూడండి ఎంత బాగుందో, ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి మనకి. కాట్ సెట్ చూడండి, లైట్ కలర్ చాటింగ్ ఉంటుంది. 4 4 4 4 పీసెస్ కి సెట్ ఉంటుంది. కాలర్ తోటి వచ్చి హైలైట్ గా ఇచ్చారు సాఫ్ట్. దీంట్లో ఫ్రీ సైజెస్ కూడా ఉన్నాయి మనకి. ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి ఉంది మనకి. ఇది షార్ట్ లో కాట్ సెట్. ఇంకా ప్యాంట్ సైజ్ గురించి మాట్లాడాలంటే ఫ్రీ సైజెస్ మీకు ఏ సైజెస్ కావాలంటే అవి సైజెస్ ఉంటాయి మనకు. వచ్చి చూడండి ఇలా ఫ్రీగా ఉంటాయి మనకి. దీంట్లో సూపర్ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయి, సూపర్ సూపర్ క్వాలిటీస్ ఉన్నాయి. రేంజ్ బట్టి క్వాలిటీ ఉంటాయి. దీంట్లో కంపల్సరీ 4 4 పీసెస్ కి మ్యాచింగ్ సెట్ ఉంటుంది. Same colours and same 4 colours వచ్చి సేమ్ ఉంటాయి. డిఫరెంట్ మనకి సైజెస్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఇంకా కోట్ సెట్స్ లో కూడా మీకు different different designs, different different qualities తోటి ఈ టైప్ లో ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా. మీకు ఇక్కడ చూసిన కలెక్షన్స్ కాకుండా అదర్ కంపెనీ కలెక్షన్స్ ఏమన్నా, లేకపోతే మీరు చేపించిన ఏమన్నా డిజైన్ కలెక్షన్స్ కావాలన్నా కానీ ఇక్కడ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ చేపించుకోవచ్చు. అవి కూడా క్వాంటిటీ ఉంటాయి. షార్ట్లో వచ్చి మనకి కాట్ సెట్స్ కావాలంటే అవి, లేకపోతే ఫుల్ లెంత్లో వచ్చి ఇగో ఇలా ఈ టైప్లో ఎవరైతే కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉంటారో, 25 to 30 age వాళ్ళు కొంచెం షార్ట్ అనేది మన దగ్గర వేసుకోరు, వాళ్ళ గురించి లాంగ్ కూడా ఉన్నాయి. ఇగో ఈ టైప్లో నెక్ వచ్చి హైలైట్ గా డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా వచ్చి మనకి మొత్తం ప్యూర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అండ్ వచ్చి మిర్రర్ వర్క్ తోటి వచ్చి ఈ టైప్ లో ఉంటాయి. ఇంకా సైజెస్ అంటే మీరు చూడొచ్చు, super super sizes, super super qualities. ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందో మనకి. డ్రెస్ వచ్చి ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. వర్క్ వచ్చి మగ్గం వర్క్ తోటి ఎంత బాగుందో చూడండి. మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి స్మాల్ స్మాల్ గా మనకి ఫ్లవర్స్ ఇచ్చారు. దీని ప్యాంట్ వచ్చి ఇది, అది కూడా ప్లాజో టైప్ లో ఫ్రీ సైజెస్. మరి దీని దుపట్టా వచ్చి ఇంకా హైలైట్. ఇంకా దుపట్టా గురించి మాట్లాడాలంటే చూడండి, మనకి దుపట్టా వచ్చి 2.5 అనేది కంపల్సరీ దుపట్టా వచ్చి ఉంటది. ఇలాంటి కలెక్షన్స్ అనేది చాలా అంటే చాలా మీరు చూడలేనన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ట్రెండింగ్లో నడిచే డ్రెస్సెస్ ఎవ్వే అంటే ప్యూర్ అనార్కలి డ్రెస్ ఉంటాయి కదా, అనార్కలి కట్ తోటి వచ్చి ఇగో ఇలా మనకి వచ్చి నెక్ చూడండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి వచ్చి నెక్ ఇచ్చారు. ఇది 3 పీసెస్ సెట్ ఉంటది. దీనికి బాటమ్ కూడా ఉంది, దీనికి దుపట్టా కూడా ఉంది. ప్యూర్ అజ్రక్ ప్రింట్ అంటారు కదా, అజ్రక్ శారీస్ అవన్నీ చూస్తుంటారు. బట్ ఇప్పుడు వచ్చి మనకి డ్రెస్సెస్ కూడా వచ్చాయి. చూడండి ఎంత హైలైట్ గా ఉన్నాయో. 5 to 6 minute videos లో అయితే మనం టోటల్ కలెక్షన్స్ అయితే చూపెట్టలేము. బట్ మనకి ఏదైతే ఐడియా గురించి, మీ ఐడియా గురించి ఎన్ని కలెక్షన్స్ కావాలో అన్ని కలెక్షన్స్ నేను చూపెట్టగలుగుతున్నాను. ఇగో ఈ టైప్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని కలెక్షన్స్. బ్యాక్ సైడ్ మీరు చూడొచ్చు, ఏవైతే మీకు షో చేపిస్తున్నానో కలెక్షన్స్ ఇవన్నీ వచ్చి ఓన్లీ ఫర్ శాంపిల్స్, అది స్టాక్ కాదు. అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఇంకా వెరైటీ శాంపిల్స్ అని గురించి మాట్లాడాలంటే ఒక 1000+ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా రేట్ కూడా, ఇంకా ప్రతి ఒక్క క్వాలిటీకి ప్రతి ఒక్క డిజైన్స్ ఉన్నాయి. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో చెప్పండి నెక్స్ట్ ఏ వీడియోతోటి మీ ముందటికి రావాలనో. ఇంకా నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.